ఆంధ్రప్రదేశ్కి స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బైఫరికేషన్ అయ్యింది నూతన రాష్ట్రం అగ్రికల్చర్ ఎకానమీ అర్బన్ పాపులేషన్ లేదు అసలు రాజధాని లేదు నాలెడ్జ్ ఎకానమీ కూడా హైదరాబాద్కే పరిమితమైంది ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కడికక్కడ ఏ విధంగా ఇవన్నీ బ్యాలెన్స్ చేయాలని ఒకటి ఐదు సం పది సంవత్సరాల మురుపు జరిగిన బైఫరికేషన్ తర్వాత ఫర్దర్గా జరిగినటువంటి డ్యామేజ్ ఈ రెండు కూడా ఫ్లెక్సిబిలిటీ లేని పరిస్థితికి వచ్చింది ఇక్కడే బ్యాంకర్స్ ఉన్నారు మొత్తం రాష్ట్రంలో తిరిగి బ్యాంక్ రుణాలు కూడా పే చేయలేని పరిస్థితి వచ్చే పరిస్థితికి వచ్చాం ఇప్పుడిప్పుడు అవన్నీ రివైవ్ చేస్తున్నా ఎక్కడ చూసినా అన్నీ జరిగే పరిస్థితి వచ్చింది అయితే ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ చేయగలిగామంటే వెంటిలేటర్ పైనుండే ఆంధ్రప్రదేశ్ ఎకానమీని బయట తీసుకొచ్చిన ఘనత కేంద్రా దానికి నాయకురాలు నిర్మలా సీతారామన్ గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా పేషెంట్ అయితే బయట రాగలిగాం కానీ ఇంకా కూడా నిలదొక్కోవాల్సిన అవసరం ఉంది నాకు ఆ నమ్మకం ఉంది అగ్రిటెక్ మీద ఫోకస్ చేస్తున్నాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ చేస్తున్నాం ఇంకొక పక్కన లేటెస్ట్ టెక్నాలజీస్ పైన ఫోకస్ చేస్తున్నాం అందుకే కేంద్రం తీసుకున్న అన్ని రిఫార్మ్స్ అడ్వాంటేజ్ తీసుకుని ఈరోజు ఏరోస్పేస్ సిటీ స్పేస్ సిటీ ఏరోస్పేస్ సిటీ లేకపోతే డ్రోన్ సిటీ లేకపోతే ఎలక్ట్రానిక్ సిటీ గ్రీన్ ఎనర్జీ యూ నేమ్ ఎనీథింగ్ ఇన్ ఇండియా ఈవెన్ సెమీ కండక్టర్ ఎవ్రీథింగ్ వీఆర్ లాంచింగ్ ఐఎమ్ కాన్ఫిడెంట్ విత్ ఆల్ అవర్ ఇనిషియేటివ్స్ ఆంధ్రప్రదేశ్ విల్ ఎమర్జ్ వన్ ఆఫ్ ది బెస్ట్ ఇన్ ఫ్యూచర్ ఐ డోంట్ హెవ్ ఎనీ డౌట్ అబౌట్ ఇట్ అలాంటి సందర్భంలో ఇంకొక పక్కన మనం ఒకసారి చూస్తే ఈరోజు కొండే రైతులను కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఎందుకంటున్నానంటే మీరు చాలా ఇబ్బందులు పడ్డారు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్న యాభై ఆరు వేల కోట్ల రూపాయలు విలువైన తొంభై ఐదు ప్రాజెక్టులు ప్రారంభించాం ఇప్పుడు తొందరలోనే స్పీడ్ సీడ్ యాక్సెస్ రోడ్ పూర్తవుతుంది అదే సమయంలో నిన్నే అమరావతి సిఆర్డిఏ ఇనాగ్రేట్ చేసుకున్నాం ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పూర్తి చేయడం కేంద్రం కూడా రైల్వే లైన్ కూడా క్రియేట్ చేశారు ఈ సిటీకి దగ్గర దగ్గర ఏడు నేషనల్ హైవేస్ కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది ఇవన్నీ కానీ పూర్తి కాగలిగితే నా ఆలోచన ఒకటే ఆ రోజు హైదరాబాద్ బ్రౌన్ ఫీల్డ్ సిటీ రెండు సిటీలు ఉంటే మూడో సిటీ యాడ్ చేశాం హైదరాబాద్ సికింద్రాబాద్ ఉంటే దానికి సైబరాబాద్ యాడ్ చేశాం ఇట్ ఈజ్ ఎ గ్రీన్ఫీల్డ్ సిటీ అంటే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గ్రీన్ ఫీల్డ్ సిటీ డెవలప్ చేయాలనుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది బట్ డిఫికల్ట్ ఆ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాం టుమారో భారతదేశం గర్వపడే విధంగా ఈ అమరావతి రూపుదిద్దుకోవడం గ్యారంటీ అని మరొకసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా